జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న అనగా 15వ తారీఖున సాయంత్రం నుంచి మా కాలనీలో వినాయకుడిని నిమజ్జనానికి పంపించేసామండి. సో మన సాటర్డే సండే ఏం జరిగింది మీకు ఇవాళ చూపిస్తున్నాను అనమాట.
పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడ షోపచార భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరస పూర్ణామి. ఇప్పుడు వినాయకుడిని
ఏ ఎన్ని సేమియాలు మొత్తం ఇది కూడా అందులోనే కొంచెం వేసేయమన్నా.
ఆ?
సరే
ఓ ఇదా ఇలా ప్లాను. ముందడు తెద్దాం, తర్వాత తెద్దాం.
తీసేయండి, అది తీసేయండి, ఇంకా చాలు.
జిలేబీ, మోదక్, సేమియా.
తీయలేదు, ఇది తీయాలి. ప్లేట్ ఉందా ఇంకోటి? ఇందులోనే వచ్చేసేద్దాం.
నేను చేసింది వచ్చింది.
ఇంకొకటి ప్లేట్ ఉందా హారిక?
శనగపప్పు కొబ్బరి చెప్పాను కదా.
అవి రెండు తీయలేము. అవి ఇంకొక ప్లేట్ కావాలి, పెడదాము. ఇంకొక ప్లేట్ ఉందా?
ఇలా వెళ్ళండి. ఎవరి దగ్గర నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మేము వెనక్కి వస్తాము, మీరు ముందుకు వచ్చి చూడండి.
అమృతమసి అమృతోత్తరణమసి. ఇలా చూపించండి. చెవు కింద పెట్టి తమలపాకుతో మాత్రమే చూపించండి గణపతి మహారాజుకి. రెండు చేతులు అయ్యా, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ముఖాయ స్వాహ. మధ్య ఐదు చుక్కల నీళ్ళు కింద
ఆహా, అలా కాదు, వీళ్ళకి కూడా తీద్దామని. మీరు అందరూ ఒకసారి ఇటు తిరుగుతారా?
అందరూ ఇటు తిరగండి, మనం ఫోటో తీస్తారు.
ఒకసారి ఇటు తిరగరా ప్లీజ్.
నేను అక్కర్లేదు.
ఏంటది?
మీరు రావాలి.
వద్దు, ఇంటికి తీసుకెళ్ళిపో వీరు బాబు, ఇప్పుడు అక్కర్లేదు గుడి దగ్గర. మనకి అందరికి అవసరం లేదు, వాళ్ళు చేస్తారు కదా.
శనివారం నాడు సాయంత్రం నైవేద్యానికి 21 ప్రసాదాలు ఉండాలని కాలనీలో వాళ్ళు నిర్ణయించుకున్నారండి. కానీ అందరూ చేసి కొంతమంది రెండు రెండు చేసి తెచ్చేటప్పటికి అవి 40 వరకు అయ్యాయి అన్నమాట. ఇందాక మీరు చూసిందంతా అదే. పెద్ద పెద్ద గిన్నెల నుంచి కాకుండా అన్నీ సేమ్ టైప్ ఆఫ్ ప్లేట్స్లోకి షిఫ్ట్ చేసి అలా పెట్టి నైవేద్యం పెట్టించారు. ఓంలాగా పెట్టాలనుకున్నారు కానీ అక్కడ ఏంటో ప్లేస్ కన్స్ట్రెంట్ అనుకుంటా సరిపోలేదు, అందుకని ఓం లాగా చేయలేదు. మామూలుగా అలాగా ఒక పిరమిడ్ షేప్లో అరేంజ్ చేసి నైవేద్యం పెట్టారు.
శనివారం సాయంత్రం మ్యాక్సిమం అటెండెన్స్ అండి గుడిలో. మా పూజలన్నీ సాయంత్రం అప్పుడే చేశారు. ఎందుకంటే చాలామంది కాలనీలో ఉన్నవాళ్ళు ఫ్యామిలీస్, చాలామంది మగవాళ్ళు ఇంకా ఎంప్లాయీస్ అనమాట. సో పూజలో కూర్చోవడానికి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కావాలి కదా, అందుకని సాయంత్రం అప్పుడే పూజలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క రోజు ఇద్దరు ముగ్గురు కపుల్స్ కూడా కూర్చున్నారు, ఒక్కొక్క రోజు ఇద్దరే కూర్చున్నారు.
ఇలా
అక్కడ నుంచి లాంగ్ లో తీయండి, ప్రసాదాలు కూడా వస్తాయి.
అదే దేవుడు ముందర కాబట్టి మంచిగా. ఈ ఫ్యాన్ వేయండి ఝాన్సీ, ఫ్యాన్ వేయరు. అక్కడ ఉంది స్విచ్.
దాచిపెట్టుమా.
అటు అటు ఉయ్యాల అది.
ఓం చెప్పు, దేవుడు ఓం చెప్పు.
ఆదివారం పొద్దున్న స్కూల్కి కూడా సెలవు కదా, ఆదివారం అవడం వలన పిల్లలందరితోటి ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరితోటి సరస్వతి పూజ చేయించారనమాట. బ్రహ్మగారు ఆయనే ఆఫర్ చేశారు. శనివారం సాయంత్రం నాడే చెప్పారు, రేపు పొద్దున్న 10 గంటలకల్లా స్టార్ట్ చేద్దామమ్మా, సరస్వతీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా ఉంటే అది కూడా తెచ్చుకోండి, వినాయకుడిది ఎలాగా తెచ్చుకుంటారు కదా, రెండు పెట్టి చేయిద్దాం అని చెప్పి చాలా బాగా చేయించారు పూజ. నిన్న పొద్దున్న గుళ్ళో భోజనాలు అవన్నీ అయ్యాయండి. ఆ సరస్వతి పూజ అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సాయంత్రం 5 నుంచి అందరూ గ్యాదర్ అయ్యారు. నిన్నేమో వైట్ డ్రెస్ కోడ్ పెట్టుకున్నారనమాట లేడీస్, జెంట్స్ కూడా ఆల్మోస్ట్ వైటే వేసుకున్నారు. మేమందరం మా వినాయక బొమ్మలు నిమజ్జనానికి తీసుకెళ్ళి అక్కడ పెట్టాం కదా డే 2 నుంచి, అవన్నీ ఒక పక్కకు పెడుతున్నారు, వినాయకుడిని బయటికి తీయాలి కదా. ఈ లోపలేమో ఇవన్నీ ఏర్పాట్లు ఏవో చిన్న చితకా ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నారు. అరటిది స్టెమ్ ఉంటుంది కదండి, కాండం, దాన్ని ఇలా రౌండ్గా కట్ చేసి మధ్యలో కొంచెం కొన్ని ఆ లేయర్స్ తీసేసి బొడ్డు ఒత్తుల్లాగా వేసి అందులో ఒత్తులు వెలిగిద్దాం అని చెప్పి ప్లాన్ అనమాట. అది కొంతమంది చేస్తున్నారు. అందరూ బిజీ బిజీగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేను కూడా నిన్న ఓనం కూడా నడుస్తుంది కదా కేరళలో, అందుకని వైట్ శారీ థీమ్ కదా అని నేను కేరళ శారీ కట్టుకుని వెళ్ళాను అనమాట. ఎందుకంటే మేము కేరళలో 11 years ఉన్నాం కదా, సో ఈ ఓనం తోటి దాంతో మేము బాగా కనెక్ట్ అవుతాము, మేము బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ గుమ్మడికాయ ఇవన్నీ తెచ్చిపెట్టారండి, దిష్టి తీస్తారు కదా వెళ్ళే ముందు, కొబ్బరికాయలు అవి ఎలాగో ఉంటాయి, గుమ్మడికాయతో కూడా తీస్తారు కదా, సో అది ఇక కొంతమంది ఒత్తులు చేస్తున్నారు. ఈ బ్యాడ్జులు ఇవన్నీ ఒకళ్ళకొకళ్ళు పెట్టుకోవడము, ఆ తలకి అవన్నీ కట్టుకోవడము ఇవన్నీ చేస్తున్నాం నిన్న సాయంత్రం. మళ్ళీ వినాయకుడు వెళ్ళిపోతాడని చెప్పి గబగబా ఇంకో ఫోటోకి వెళ్ళాం అనమాట. ఇదిగో ఈ మీకు స్క్రీన్ ముందు కనిపించింది నేనే, రెడ్ బ్లౌజ్. సో అందరూ ఇంక మళ్ళీ 1 year వరకు వినాయకుడు రాడు అన్న దీని కొద్దీ మళ్ళీ లాస్ట్ మినిట్లో ఫొటోస్ అనమాట. వినాయకుడు వెళ్ళిపోయాక కూడా వెనకాల బ్యాక్ డ్రాప్ ఆ బ్యాక్ డ్రాప్ ఒకటి ఉన్నప్పుడు కూడా అందరం వెళ్ళి మళ్ళీ ఉత్తి బ్యాక్ డ్రాప్లో కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఆ బ్యాక్ డ్రాప్ నేను చెప్పాను కదా నేను చేశాను అన్నది, అది కూడా వినాయకుడితో పాటు మళ్ళీ ఇక్కడ మందిరంలో ఎలా ఉందో అలాగే అరేంజ్ చేసి లారీలో కూడా అలాగే పెట్టి తీసుకెళ్లారండి నిమజ్జనానికి కూడాను. అవి కూడా తీసుకెళ్ళి ఆ నిమజ్జనం ప్లేస్లో వదిలేశారనమాట. అదిగో వినాయకుడు మెల్లిగా జరుపుకుంటూ వస్తున్నాడు. నేను ఎంత టెన్షన్ పడ్డానో అనమాట, ఎలా ఎత్తుతారు వీళ్ళు ఏంటి అని చెప్పి. ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు కాబట్టి అయిందండి, లేకపోతే అంత పెద్ద వినాయకుడిని అంత జాగ్రత్తగా అంత పైకి ఎక్కించడం, లారీలోకి ఎక్కించడం అది చాలా పెద్ద టాస్క్. ఇదిగో ఇలా అందరూ ఫోటోలు తీసుకున్నారనమాట, మళ్ళీ ఆ డెకరేషన్ వెళ్ళిపోతుందని. అందరూ ఎంజాయ్ చేశారు. అదే నాతో చెప్తూ ఉన్నారు లేడీస్ కొంతమంది, మీరు చేసి మాకు ఇచ్చినందుకు గుడిలో వాడుకోవడానికి దాన్ని మ్యాక్సిమం యూసేజ్ అయితే తీసుకొచ్చామండి అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈవిడైతే చాలా ఎక్సైటెడ్ అనమాట, నేను తీసుకోవాలని ముందు నుంచి అనుకుంటున్నాను, సింగిల్గా కావాలి నాకు అని చెప్పి చేయించుకున్నారు పిక్. ఈ వినాయకుళ్ళన్నీ ఇంకా దాంతోపాటు ఆ పువ్వుల దండలు, గరికమాల కూడా కట్టారు మొన్న శనివారం కూర్చుని. అవి ఆ గరికమాలలోంచి గరిక తీసి అందరికీ ఇచ్చారు బీరువాలో పెట్టుకోమని, మంచిది అని చెప్పి. ఇదిగో లారీలో కూడా మా వినాయకుడిని ఇలాగా మా డెకరేషన్ తోటి రెడీ చేసి పెట్టారనమాట అండి. ఇక వీళ్ళిద్దరు చూడండి ఎంత క్యూటీ పైలు, వీళ్ళిద్దరికి ఒక చిన్న వీడియో తీశాను. ఇక్కడేమో అందరూ నుంచుని ఉన్నారు కదా అని నేను ఆ నుంచుని దగ్గర నుంచే వీడియో తీస్తున్నాను. కొంతమంది ఏమో అతను ఫోటో తీస్తున్నాడు మధ్యలో మీరెందుకు వీడియో తీస్తున్నారు అని అంటే అతనేమో అటు ఇటు చూస్తున్నాడు అనమాట. అతన్ని తీసే లోపల నా వీడియో అయిపోతుందిలే అంటున్నాను నేను, ఎవరి పని వాళ్ళదే కదా.
మహారాజ్కి. సో లడ్డు వేలం పాట 9 కేజీలు ప్లస్ చేతిలో ఉన్న 3 కేజీలు 12 కేజీలు. 12 కేజీలు లడ్డు వేలం పాటలో ఉంటుంది. ఒకటే ఆప్షన్.
రెండు ఒకళ్ళే కొనుక్కోవాలి.
కమిటీ మెంబర్స్ ముందరికి రావాల్సి, కమిటీ మెంబర్ ఇక్కడ ఉండాలి. 16,000 రూపాయలు. సిద్ధిరామరెడ్డి గారు 16,000 రూపాయలు. చిన్నారెడ్డి గారు 17,000 రూపాయలు.
17,500. 17,500 అంట. 500 లేవంట, వెయ్యలే వెయ్యలే.
18,000. 18,000.
18,000. సిద్ధిరామరెడ్డి గారి పాట 18,000. చిన్నారెడ్డి గారి పాట 20,000.
అదేంటి ఇద్దరేనా?
చిన్నారెడ్డి గారి పాట 20,000. కిషోర్ గారి పాట, కృష్ణ కిషోర్ గారి పాట 25,000. జై బోలో గణేష్ మహారాజ్ కి.
26,000. 26.
ఇక్కడ 27,000 చిన్నారెడ్డి గారి పాట.
28. 28.
50,000 వచ్చిన తర్వాత పాడడం స్టార్ట్ చేస్తామండి. చిన్నారెడ్డి గారి పాట 36,000.
37.
సిద్ధిరామ్ రెడ్డి గారి పాట 37,000. 37,000.
ఎంత అంటున్నారు?
అంటే మిగతా వెయిట్ చేస్తారు 50,000 దాకా. 50,000 తర్వాత వాళ్ళు వాడతారు. 37,000. చిన్నారెడ్డి గారి పాట 38,000.
40,000.
కృష్ణ కిషోర్ గారి పాట 40,000. కృష్ణ కిషోర్ గారి పాట 40,000.
45 అంట.
ఎంత?
పట్నాయక్ గారు, సిద్ధిరామ్ రెడ్డి గారి పాట. పట్నాయక్ భాయ్ వెయిటింగ్. చిన్నారెడ్డి గారి పాట 60,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు. 60,000 రూపాయలు. రమేష్ అన్న, మన మేడ్చల్ వైస్ చైర్మన్ గారు వచ్చారు, మన కాలనీ రెసిడెంట్. రిబ్బన్ తీసి ఓకే.
62,000.
సిద్ధిరామరెడ్డి గారి పాట 62,000. తగ్గేదిలే.
వచ్చి వదిలేస్తారు.
ఫస్ట్ నుంచి పాడింది సిద్ధిరామరెడ్డి గారు. రమాదేవి గారు ఆలోచించండి, ఒకసారి ఫోన్ చేసుకోండి. ఏడు అనేది సిద్ధిరామరెడ్డి అనేది అన్న నువ్వు ఒకసారి అటు నా తొందరగా డిసిజన్ అవుతుంది.
వాళ్ళ కళ్ళతో మాట్లాడుకుంటున్నారు.
రమేష్ అన్న పాట 1,11,111 రూపాయలు రెండోసారి.
ఆ.
ఆ స్క్రీన్ మీద ఎంతసేపు కనిపించిన ఆయన అండి రమేష్ గారు. ఆయన కొనుక్కున్నారు 1,11,101కి. నేను ఇది మహారాష్ట్రియన్స్కి పెద్ద పండగ కదా వినాయక చవితి అని చెప్పి నేను కావాలని మహారాష్ట్రియన్ స్టైల్లో శారీ కట్టుకుని వెళ్ళానండి శనివారం నాడు గుడికి. ధోతి స్టైల్ కూడా అంటారు దీన్ని. ఇది 2-3 రకాలుగా కట్టుకుంటారు. నాకు ముందు వైపే 2 బార్డర్స్ కావాలనుకున్నాను, అందుకని ముందు వైపే 2 బార్డర్స్ వచ్చేటట్టు కట్టుకున్నాను అనమాట. నాకు చాలా అప్రిసియేషన్ అయితే వచ్చింది ఆ రోజు. సో ఈ విధంగా ఈ సంవత్సరం మా గణేష్ నిమజ్జనం చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. సో ఇది ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.